నమస్తే, welcome to special focus. వర్షాలు వరదలు వణికించాయి, తుపాన్లు వచ్చి తుడిచిపెట్టేశాయి, క్లౌడ్ బరస్టులు కలకలం రేపాయి, కొండ చర్యలు విరుచుకుపడ్డాయి, మహానగరాల్ని ధూళి తుపాన్లు భయపెట్టాయి, వందలాదిగా ప్రాణాల్ని మింగేశాయి. దేశంలో ప్రకృతి వైపరీత్యాలకు కారణమేంటి? ఖచ్చితంగా పసిగట్టే వ్యవస్థ లేదా? భారత్పై ప్రకృతి కన్నెర చేస్తోంది. వరుస విపత్తులు వణికిస్తున్నాయి. మెరుపు వరదలు మృత్యువులా దూసుకొస్తున్నాయి. తరచూ కొండచర్యలు విరిగిపడుతున్నాయి. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ కల్లోలం రేపింది. వరదలకు ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోయాయి.
వర్షాలు వరదలు వణికించాయి. తుఫాన్లు వచ్చి తుడిచిపెట్టేశాయి. క్లౌడ్ బరస్ట్లు కలకలం రేపాయి. కొండ చర్యలు విరుచుకుపడ్డాయి. వందలాదిగా ప్రాణాల్ని మింగేశాయి. దేశంలో ప్రకృతి వైపరీత్యాలకు కారణమేంటి? ఖచ్చితంగా పసిగట్టే వ్యవస్థ లేదా? భారత్లో కొన్నాళ్లుగా విచిత్ర వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. చలికాలం చలి చంపేసింది. రికార్డు స్థాయిలో మైనస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఎండాకాలం భానుడు ప్రతాపం చూపించాడు. కొన్ని ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీల నుంచి యాభై డిగ్రీలకు టెంపరేచర్స్ రికార్డయ్యాయి. ఢిల్లీలో పిట్టల్లా జనం రాలిపోయారు. దేశవ్యాప్తంగా భరించలేని ఉక్కపోత ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇప్పుడు వర్షాకాలం వణికిస్తోంది. వానలు వరదలు ముంచెత్తుతున్నాయి. మెరుపు వరదలు మృత్యువును మోసుకొస్తున్నాయి. సీజన్లకు తగ్గట్లు వెదర్ ఉంటుంది. కానీ కొన్నేళ్లుగా ఇది ఇన్బ్యాలెన్స్డ్గా ఉంది. నార్మల్గా ఉండడం లేదు. దీంతో ఊహించని ఉపద్రవాలు ముంచుకొస్తున్నాయి. సైంటిస్టుల అంచనాలకు అందకుండా పరిస్థితులు ఉంటున్నాయి. ఈ ఏడాది భారత్పై ప్రకృతి కన్నెర్ర చేసింది. దేశం నలుదిక్కులా విపత్తులు వణికించాయి. వానలు దంచి కొడుతున్నాయి. వరదలు ముంచెత్తుతున్నాయి. కేరళలో కొండచర్యలు కల్లోలం రేపాయి. వయనాడ్ వల్లకాడుగా మారింది. వరద బురద బీభత్సం సృష్టించింది. వందల మంది ప్రాణాల్ని బలి తీసుకుంది. బీభత్సకర వరదలతో ఉత్తరాది వణుకుతోంది. ఢిల్లీ, ముంబై లాంటి నగరాలు వరదలతో విలవిలలాడాయి. దేశవ్యాప్తంగా వరదల బీభత్సం కొనసాగుతోంది. వరుణుడి ప్రకోపానికి ఉత్తర భారతం చిగురుటాకులా వణుకుతోంది. ఉత్తరాఖండ్ నుంచి రాజస్థాన్ వరకు జలప్రళయం కొనసాగుతోంది. హిమాచల్, ఉత్తరాఖండ్, యూపీ, బీహార్, ఢిల్లీలో భారీ వర్షాలు దంచికొట్టాయి. హిమాచల్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా గల్లంతైన యాభై మంది చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. ఉత్తరాదితో పాటు దేశంలో అనేక ప్రాంతాల్లో కుంభవృష్టి ఆగలేదు. హిమాచల్లో పదుల సంఖ్యలో వరదలకు బలయ్యారు. హిమాచల్లో వందకు పైగా రోడ్లు, బ్రిడ్జిలు ధ్వంసమయ్యాయి. గత ఏడాది వరదల నుంచి కోలుకోని హిమాచల్ను మళ్లీ ప్రకృతి చిన్నాభిన్నం చేసింది. వరద బీభత్సానికి కులు మనాలి హైవే డ్యామేజ్ అయింది. రాంపూర్లో తాత్కాలిక బ్రిడ్జ్ నిర్మించారు. ఉత్తరాఖండ్ని వాన ఉతికి ఆరేస్తోంది. భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్ సహా ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గౌరీకుండ్ దగ్గర భక్తులను తీసుకువెళ్లే గుర్రాలు కూడా వరదలో చిక్కుకున్నాయి. దీంతో వాటి కోసం హెలికాప్టర్లలో ఆహారాన్ని పంపించారు.
బెంగాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎయిర్పోర్ట్లోని రన్వేతో పాటు ట్యాక్సీవేలోకి కూడా వరద ప్రవేశించింది. వరద నీటిలోనే విమానాలను నిలిపారు. అయితే ఎయిర్పోర్ట్ నుంచి ఒక్క విమానం కూడా రద్దు కాలేదని అధికారులు తెలిపారు. కోల్కతాతో పాటు బీర్బం, వెస్ట్ మిడ్నాపూర్, బరక్పూర్, హౌరాల్లో కూడా భారీ వర్షం కురిసింది. కోల్కతాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. పురూలియా, ముర్షిదాబాద్, మాల్దా, కూచ్ బిహార్, జల్పాయిగురి, కలింపాగ్, అలీపూర్ దువార్ జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. గుజరాత్లో వరదల బీభత్సం కొనసాగుతోంది. డాంగ్స్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా జనజీవితం అస్తవ్యస్తంగా మారింది. వరద నీటిలో ఓ లారీ చిక్కుకుపోయింది. అయితే లారీ డ్రైవర్ను సహాయక సిబ్బంది క్షేమంగా రక్షించారు. సూరత్, వడోదర, పోర్బందర్ తదితర ప్రాంతాల్లో కూడా వరదలతో చాలా నష్టం జరిగింది. ఢిల్లీలో యమునా నది వరద ఉధృతి మరింత పెరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ జారీ చేశారు. యూపీ, బీహార్లో నలభై జిల్లాలకు పిడుగుపాటు హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ అధికారులు. జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్లో కురుస్తున్న భారీ వర్షాలతో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరదలు ముంచెత్తడంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. మధ్యప్రదేశ్లో భీకర వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలతో గోపాద, నర్మదా నదులు ఉగ్రరూపం దాల్చి ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. నర్మదా నది ప్రవాహంలో ఘాట్లు, మందిరాలు నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నాయి. వరద ముప్పుతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసింది ప్రభుత్వం. మరోవైపు భోపాల్లో కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో రోడ్లపై వరద నీరు ముంచెత్తింది. కాలనీలన్నీ జలమయమయ్యాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో జనం అవస్థలు పడ్డారు. రోడ్లపై భారీగా వరద నీరు నిలవడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పలేదు. మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. పుణేలో ముఠా, పావన నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరదల వల్ల పుణేలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అపార్ట్మెంట్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో సహాయక చర్యల్లో పాల్గొనేందుకు ఏక్తానగర్కు సైన్యాన్ని రప్పించారు అధికారులు. వరద ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని బోట్ల సహాయంతో రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ఆర్మీ, ఫైర్ సిబ్బంది. ముంబై వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మెరైన్ డ్రైవ్లోని సముద్ర తీరంలో అధిక ఆటుపోట్లతో రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. అటు ముంబైకి నీటిని అందించే వైతరణ రిజర్వాయర్ పొంగి పొర్లుతోంది. ప్రాజెక్టు రెండు గేట్లను తెరిచి ఏడు వందల ఆరు పాయింట్ మూడు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. క్లౌడ్ బరస్ట్ కారణంగా జమ్మూ కశ్మీర్లో భారీ వర్షాలు కురిశాయి. గండేర్బాల్ జిల్లాలో భారీగా కొండచర్యలు విరిగిపడ్డాయి. చెట్లు నేలకొరిగాయి. పంట పొలాలన్నీ బురదతో నిండిపోయాయి. పలు వాహనాలు వరదలో చిక్కుకున్నాయి. రంగంలోకి దిగిన ఆర్మీ బలగాలు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. మరోవైపు జమ్మూ కశ్మీర్లో కొండచర్యలు విరిగిపడడంతో శ్రీనగర్ లేహ్ రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. స్పందించిన అధికారులు శిథిలాల్ని తొలగించే పనులు చేపట్టారు.
హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా లాహౌల్, స్పితి జిల్లాల్లో రెండు వంతెనలు కొట్టుకుపోయాయి. మనాలి లడక్ రోడ్లో ఉన్న కోఫ్తా బ్రిడ్జి వరద ఉధృతికి తెగిపోయింది. ఇందులో ఒక వంతెనను ఇటీవలే నిర్మించారు. బుల్డోజర్లతో బండరాళ్లు తొలగించి రోడ్ క్లియర్ చేశారు ఆర్మీ సిబ్బంది. రెండు రోజుల్లో వంతెనను తిరిగి నిర్మిస్తామని చెబుతున్నారు. క్లౌడ్ బరస్ట్, వర్షాలు, వరదలతో అల్లాడిపోయిన హిమాచల్ ప్రదేశ్లో సహాయక చర్యలు ముమ్మరమయ్యాయి. షీలాభావి గ్రామంలో చిక్కుకుపోయిన కుటుంబాన్ని సైన్యం రక్షించింది. చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు తాత్కాలిక వంతెనలను నిర్మించారు. క్లిష్టమైన ప్రాంతాల నుంచి వారిని ఆ తాత్కాలిక వంతెనల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. హిమాచల్ ప్రదేశ్ సహాయక చర్యల్లో డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దించింది సైన్యం. సిమ్లాలోని గాన్వి అనే గ్రామంలో రెస్క్యూ ఆపరేషన్లో డాగ్ స్క్వాడ్ను భాగం చేశారు. బండరాళ్ల కింద ఆనవాళ్లు దొరుకుతాయా అనే కోణంలో అన్వేషణ చేపట్టారు. గల్లంతైన వారి ఆచూకీ కోసం అన్వేషణలో భాగంగానే స్నిఫర్ డాగ్స్ను రెస్క్యూ ఆపరేషన్లో వినియోగిస్తున్నారు. ఉత్తరాఖండ్లోని సోన్ప్రయాగ్లో చిక్కుకున్నారు వెయ్యి మంది యాత్రికులు. సోన్ప్రయాగ్ నుంచి కేదార్ ఘాట్కు యాత్రికుల్ని తరలించారు. క్లౌడ్ బరస్ట్ తర్వాత రోడ్లు పూర్తిగా దెబ్బతినడంతో సోన్ప్రయాగ్తో ఇతర ప్రాంతాలకు సంబంధాలు తెగిపోయాయి. రెస్క్యూలో భాగంగా సోన్ప్రయాగ్లో హెలిప్యాడ్ నిర్మించింది ఆర్మీ. ప్రజల్ని కాపాడేందుకు ఆరు హెలికాప్టర్లను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మెరుపు వరదలు హిమాచల్ ప్రదేశ్ను అతలాకుతలం చేశాయి. కులులోని నిర్మంద్ బ్లాక్, మలానా, మండి జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా కుండపోత వర్షం కురిసింది. దాంతో ఇళ్లు, పాఠశాలలతో పాటు ఆసుపత్రులు సైతం దెబ్బతిన్నాయి. ఈ వరద విలయానికి భారీగా ఆస్తి, ప్రాణనష్టం సంభవించింది. ఈ వరదలకు సమేజ్ గ్రామం పూర్తిగా కొట్టుకుపోయింది. ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది. ఇక ఉత్తరాఖండ్లో కొండచర్యలు విరిగిన ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. నిత్యావసర సరుకులు అందించడానికి సైన్యం ప్రయత్నిస్తోంది. కొండ ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలకు ట్రాలీల ద్వారా నిత్యావసరాల సరుకులను చేరవేస్తున్నారు. తాళ్లపై ట్రాలీ ఏర్పాటు చేసి నిత్యావసరాలని పంపుతున్నారు. దేశంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. దీంతో మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, గుజరాత్, గోవా, మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఆ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. ఇప్పుడే కాదు, గతేడాది కూడా ఉత్తరాదిని వరదలు వణికించాయి. జలప్రళయంతో భారీగా ఆస్తి ప్రాణనష్టం జరిగింది. కొన్ని రోజుల పాటు జనజీవనం స్తంభించింది. ఊళ్లకు ఊళ్లు జలదిగ్బంధమయ్యాయి. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. వేల సంఖ్యలో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి. ఆ గాయాల నుంచి ఇంకా కోలుకోకముందే మళ్లీ వాన బీభత్సం సృష్టిస్తోంది.
ఇప్పుడే కాదు, గత ఏడాది వరుస తుపాన్లు విరుచుకుపడ్డాయి. బిపర్జాయ్ తుపాన్ బీభత్సం సృష్టించింది. గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలు చివురుటాకులా వణికిపోయాయి. రెమాల్ తుపాన్ ఈశాన్య రాష్ట్రాల్ని కుదిపేసింది. మెరుపు వరదలు సిక్కింని ముంచెత్తాయి. భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది.
ఓవైపు కుండపోత వానలు, మరోవైపు విరిగిపడుతున్న కొండచర్యలు భయానక పరిస్థితుల్ని సృష్టిస్తున్నాయి. ఊహించని ఉత్పాతాలు దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. వయనాడ్లో విలయగీతం వినిపిస్తూనే ఉంది. మట్టిని తవ్వే కొద్దీ శవాలు బయటకొస్తూనే ఉన్నాయి. కొండచర్యలు సృష్టించిన బీభత్సానికి కన్నీటి వాన కురుస్తూనే ఉంది. ఇప్పటిదాకా మృతుల సంఖ్య మూడు వందల యాభై దాటింది. రెండు వందల మందికి పైగా గల్లంతైన వారి ఆచూకీ ఇంకా దొరకలేదు. వయనాడ్ విషాదం వెనుక ఎనభై ఆరు వేల చదరపు మీటర్ల భారీ కొండచర్య ఉన్నట్లు ఇస్రో వెల్లడించింది.
సముద్ర మట్టానికి పదిహేను వందల యాభై మీటర్ల ఎత్తులోంచి కొండచర్యలు జారుతూ ఇరువంజిపుళ నదిలో ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణించినట్లు తెలిపింది. ఈ క్రమంలో అడ్డొచ్చిన చూరల్మల, ముండక్కై, అట్టమల గ్రామాల్లోని ఇళ్లు, చెట్లు, నదీ తీరాలను తుడిచిపెట్టేశాయని వివరించింది. ఈ కారణంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అధికంగా ఉందని అధికారులు చెబుతున్నారు. వయనాడ్లో శిథిలాల కింద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. గతేడాది కూడా ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. తుఫాన్లు బీభత్సం సృష్టించాయి. బిపర్జాయ్ సైక్లోన్ దేశంలో అల్లకల్లోలం రేపింది. గుజరాత్లోని కచ్ కోట్, లఖ్పత్ సమీపంలో తీరం దాటింది. ఈ తుఫాన్ బీభత్సం సృష్టించింది. వందల సంఖ్యలో విద్యుత్ స్తంభాలు, చెట్లు కూలిపోయాయి. వెయ్యి గ్రామాలకు కరెంట్ సప్లై నిలిచింది. తీర ప్రాంతాల్లో దీని ప్రభావం ఎక్కువగా పడింది. భారీగా ఆస్తి, ప్రాణనష్టం సంభవించింది. అటు రాజస్థాన్ను సైతం బిపర్జాయ్ భయపెట్టింది. బిపర్జాయ్ తుఫానే కాదు, బెంగాల్ను రెమాల్ వణికించింది. అదే ఏడాది రెమాల్ తుఫాన్ కలకలం రేపింది. పశ్చిమ బెంగాల్లో విధ్వంసం సృష్టించింది. తుఫాన్ తీరం దాటే సమయంలో బెంగాల్ వణికిపోయింది. నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచిన బలమైన గాలులకు వందల సంఖ్యలో వృక్షాలు నేలకొరిగాయి. పదుల సంఖ్యలో ప్రాణనష్టం జరిగింది. రెమాల్ ప్రభావంతో కురిసిన వర్షాలతో అనేక ప్రాంతాల్లో ఇళ్లు, పొలాలు నీట మునిగాయి. రవాణా వ్యవస్థ పూర్తిగా నిలిచిపోయింది. విమాన రాకపోకలు ఆగిపోయాయి. పట్టాలపై వర్షం నీరు నిలిచిపోవడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. పశ్చిమ బెంగాల్ను తాకిన రెమాల్ తుఫాన్ ఈశాన్య రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది. తుఫాన్ ధాటికి మిజోరం, మేఘాలయ, అసోంలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాల వల్ల ఆయా రాష్ట్రాల్లో పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు, కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో కరెంట్, ఇంటర్నెట్ సేవలకు అంతరాయం కలిగింది. అంతేగాక రాకపోకలు నిలిచిపోయాయి. పలు ఘటనల్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. మిజోరాంలో క్వారీ కుప్పకూలడంతో అనేక మంది చనిపోయారు. అసోంపై రెమాల్ తుఫాన్ ప్రభావం భారీగా పడింది. ఆస్తి, ప్రాణనష్టం ఎక్కువగానే జరిగింది. అటు మేఘాలయలో కొండచర్యలు విరిగిపడ్డాయి. telugu రాష్ట్రాలపై రెమాల్ తుఫాన్ ప్రభావం తీవ్రంగా పడింది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు బీభత్సం సృష్టించాయి. ఈదురుగాలుల ధాటికి ప్రజలు చిగురుటాకులా వణికిపోయారు. తుఫాను ప్రభావంతో ఆస్తి, ప్రాణనష్టం జరిగింది. ఇవే కాదు, రెండు వేల ఇరవై మూడులో మోచా, తేజ్, హమూన్, మిధిలి తుఫాన్లు వచ్చాయి. మోచా తుఫాన్ భారీ నష్టాన్ని మిగిల్చింది. మిజోరం, త్రిపుర, నాగాలాండ్, అండమాన్ నికోబార్ దీవులపై ఎక్కువగా ఎఫెక్ట్ పడింది. ఆస్తి, ప్రాణనష్టం భారీగానే జరిగింది. లక్షలాది ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. ప్రతి ఏడాది భారత్లో ఐదు నుంచి ఆరు తుఫానులు సంభవిస్తున్నాయి. అందులో రెండు మూడు మాత్రమే చాలా తీవ్రంగా ఉంటున్నాయి. గడిచిన పదేళ్లలో అనేక సైక్లోన్లు భారత్ను తాకాయి. వీటిలో కొన్ని మాత్రమే బీభత్సం సృష్టించాయి, ఎంతో నష్టాన్ని కలిగించాయి. సాధారణంగా ఋతుపవనాలకు ముందు ఏప్రిల్, మే, జూన్లో బంగాళాఖాతంలో తరచూ తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. మేలో వీటి ముప్పు ఎక్కువగా ఉంటుంది. దేశంలో అక్టోబర్, డిసెంబర్ మధ్య తిరోగమన ఋతుపవనాల ప్రభావంతో మరో తుఫాన్ సీజన్ ఉంటుంది. వీటికి తోడు పశ్చిమ తీరంలోని అరేబియా సముద్రంలో కూడా తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఏర్పడిన తుఫాన్లు భారత్లోని పలు రాష్ట్రాలపై ప్రభావం చూపుతున్నాయి. ఇవి మిగిల్చే నష్టం సైతం ఎక్కువగా ఉంటుంది.
మెరుపు వరదలు మృత్యువులా దూసుకొస్తున్నాయి. అకస్మాత్తుగా సంభవిస్తున్న ఘటనలతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొండ చర్యలు దేశంలో తరచూ విరిగిపడుతున్నాయి. ఉత్తరాదిలో ఎక్కువగా ఈ ఘటనలు జరుగుతున్నాయి. ఏటా వందల సంఖ్యలోనే బలి తీసుకుంటున్నాయి. ఇప్పుడు కేరళలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. వయనాడ్ విలయదృశ్యం దేశమంతా కన్నీళ్లు పెట్టించింది. ఇక గతేడాది ఉత్తరాఖండ్లో కొండచర్యలు బీభత్సం సృష్టించాయి. అకాల వర్షాలతో కొండచర్యలు విరిగి పలువురు చనిపోయారు. ఇళ్లు, దుకాణాలు ధ్వంసమయ్యాయి. కేదార్నాథ్ యాత్రకు వెళ్లే గౌరీకుండ్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. గతేడాది సిక్కింలో మెరుపు వరదలు సంభవించాయి. ఇందులో ఇరవై మూడు మంది ఆర్మీ సిబ్బంది గల్లంతయ్యారు. కుంభవృష్టికి లాచెన్ లోయలో గల తీస్తానది ఉప్పొంగడంతో ఆకస్మిక వరదలు పోటెత్తాయి. అర్ధరాత్రి ఒకటిన్నర ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. వరదల తీవ్రతకు లాచెన్ లోయలోని ఆర్మీ పోస్టులు నీట మునిగాయి. అటు ఈ వరద పొరుగున ఉన్న పశ్చిమ బెంగాల్ను తాకింది. కాళింపాంగ్ జిల్లాలో తీస్తా బజార్లో ఇళ్లలోకి వరద వచ్చింది. తీర ప్రాంతాల్లోని ఇళ్లు కొట్టుకుపోయాయి. కొన్ని ఇళ్లల్లో మొదటి అంతస్తు వరకు నీరు చేరింది. అటు గతేడాది జమ్మూ కాశ్మీర్లో ఆకస్మిక వరదలు కలకలం రేపాయి. అటు తుఫాన్లు, ఇటు మెరుపు వరదలకు కారణం వాతావరణ మార్పులే అంటున్నారు నిపుణులు.
దేశంలో ఊహించని ఉత్పాతాలకు కారణాలేంటి? విపత్తులు ఎందుకు సంభవిస్తున్నాయి? ప్రకృతి వైపరీత్యాలకు భూతాపం పెరగటమే రీజనా? వాతావరణ నిపుణులు ఏమంటున్నారు? దేశంలో వీటిని ముందే పసిగట్టే వ్యవస్థ ఉందా? ప్రాణనష్టం తగ్గించటానికి తీసుకుంటున్న చర్యలేంటి?
దేశంలో కొంతకాలంగా వాతావరణంలో పెనుమార్పులు కనిపిస్తున్నాయి. వేసవిలో తీవ్రమైన ఎండలు దడపుట్టిస్తుంటే వర్షాకాలంలో కుండపోత వానలు కుమ్మేస్తున్నాయి. మరోవైపు కొండచర్యలు విరిగిపడుతున్న ఘటనలు పెరుగుతున్నాయి. మెరుపు వరదలు భయపెడుతున్నాయి. అత్యాశతో మనిషి చేస్తున్న చర్యలే ఈ ప్రకృతి విపత్తులకు కారణమంటున్నారు పర్యావరణవేత్తలు. గతంలో కేదార్నాథ్ వరద విలయం నుంచి ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ను కుదిపేస్తున్న వరదలు, వయనాడ్లో కొండచర్యలు విరిగిపడడం వంటి ఉత్పాతాలన్నీ పర్యావరణ విధ్వంసం కారణంగా జరుగుతున్నాయని చెబుతున్నారు. హిమాలయాల్లో విచ్చలవిడిగా చెట్లను కొట్టేయడం, కొండల్ని తొలిచేయడం వంటి ఘటనలు ఎప్పటినుంచో జరుగుతున్నాయి. అలాగే పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతాల్లో ఆనకట్టలు, పవర్ ప్రాజెక్టులు నిర్మించడం పర్యావరణంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. చర్యకు ప్రతిచర్య ఉంటుందన్న సూత్రం పర్యావరణానికి కూడా వర్తిస్తుందంటున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. ఈ వరదలకు వాతావరణ మార్పులతో పాటు అటవీ నిర్మూలన, పట్టణీకరణ, మైనింగ్ వంటి మానవ చర్యలే కారణమవుతున్నాయి. చివరకు అవి వందల మంది ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. భూగోళంపై నానాటికీ పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, ఆ కారణంగా చోటు చేసుకుంటున్న వాతావరణ మార్పుల గురించి శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. అందుకు తగ్గట్లే వాతావరణంలో సహజంగా ఏర్పడే పరిస్థితులు తీవ్ర రూపం దాల్చి వైపరీత్యాలుగా మారుతున్నాయి. వేసవిలో గాలి దుమారాలు సహజం, కానీ వాటి తీవ్రత ఊహించని రీతిలో పెరిగి నగరాలను వణికిస్తున్నాయి, మనుషుల ప్రాణాలు తీస్తున్నాయి. గాలి దుమారాలు, ధూళి తుఫాన్లు, వర్షాల తీవ్రత నానాటికి పెరగడం ఒకెత్తైతే ఇలాంటి విపత్తుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది.
గతేడాది మే పదమూడున దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంపై ప్రచండ వేగంతో కూడిన గాలులతో ధూళి తుఫాను విరుచుకుపడింది. ఈ ధాటికి ఘట్కోపర్ ప్రాంతంలో ఓ భారీ హోర్డింగ్ నిట్ట నిలువుగా పక్కనే ఉన్న పెట్రోల్ బంక్పై కుప్పకూలింది. దాని కింద నలిగి పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. ఇదే రోజు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్, గాంధీనగర్ సహా పలు ప్రాంతాల్లో ధూళి తుఫాన్ బీభత్సం సృష్టించింది. ఆ తర్వాత ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం విరుచుకుపడింది. అటు దేశ రాజధాని ఢిల్లీ నగరాన్ని ధూళి తుఫాను అతలాకుతలం చేసింది. ఈ గాలి దుమారంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మూడు మంది గాయాల పాలయ్యారు. రాజస్థాన్పై అనేక ధూళి తుఫాన్లు విరుచుకుపడ్డాయి. తీవ్రమైన వేగంతో కూడిన గాలుల ధాటికి కచ్చా గృహాలు సహా అనేక నిర్మాణాలు దెబ్బతిన్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడ్డాయి. అతి భారీ వర్షాలు, తీవ్రమైన వేడిగాలులతో పాటు తరచుగా సంభవిస్తున్న అతి తీవ్ర ధూళి తుఫాన్లు, గాలి దుమారాలకు భూతాపమే కారణం. Indian Institute of Tropical Meteorology అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల యాభై నుంచి నమోదైన ఘటనల్ని పరిశీలిస్తే వాతావరణ మార్పుల కారణంగా సంభవిస్తున్న వైపరీత్యాల సంఖ్య మూడు రెట్లు పెరిగిందని తేలింది. ఇలాంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితులు, విపత్తుల కారణంగా అనూహ్య స్థాయి వరదలు సంభవిస్తూ ప్రజల ఆస్తి ప్రాణ నష్టాలను కలగజేస్తున్నాయి. భారత్లో ఎక్కువగా ఉత్తర, మధ్య భారత రాష్ట్రాల్లో ఈ ఘటనలు జరుగుతున్నాయి. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిషా, జార్ఖండ్, అస్సాం, మేఘాలయతో పాటు పశ్చిమ కనుమలకు ఆనుకున్న గోవా, కర్ణాటక కోస్తా ప్రాంతం, ఉత్తర కర్ణాటకలో ఈ తరహా విపత్తులు ఎక్కువగా నమోదవుతున్నాయి. భూమి మీద ధూళిని ప్రభావితం చేసే వాటిలో గాలి వేగం, భూ ఉపరితలంపై తేమ, ఉష్ణోగ్రత, నీటి వనరులు వంటివి ఉన్నాయి. భూతాపం పెరిగినప్పుడు సహజంగానే భూ ఉపరితలంపై తేమ తగ్గి పొడిబారిపోతుంది. దాని మీదుగా వీచే గాలుల వేగం పెరిగితే ఆ ధూళి మొత్తం వాతావరణంలోకి చేరుతుంది. ఇలాంటి పరిస్థితులు కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితం కాలేదు. అమెరికా పశ్చిమ మధ్య ప్రాంతాలతో పాటు మధ్య ఆసియా దేశాలు, సహారా ఎడారి ప్రాంతంలో ఉష్ణోగ్రతల్లో పెరుగుదల నమోదైన సందర్భాల్లో ఇలాంటి ఘటనలు కూడా పెరుగుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఉష్ణోగ్రత స్థాయి పెరగడంతో హీట్ వేవ్, ఇసుక తుఫాన్లు పెరుగుతున్నాయి. వాతావరణ మార్పులకు, వైపరీత్యాలకు మధ్య సంక్లిష్ట సంబంధం ఉంది. సహజంగా వేడి వాతావరణం గాలుల వేగాన్ని పెంచుతుందని, అవి క్రమంగా ధూళి తుఫాన్లుగా మారతాయని నిపుణుల మాట. అడవుల నరికివేత, పచ్చదనాన్ని మాయం చేయడం వంటి మానవ తప్పిదాలు వీటికి మరింత దోహదం చేస్తున్నాయని, విపత్తుల తీవ్రతను కూడా పెంచుతున్నాయని నిపుణులంటున్నారు. ప్రకృతికి ఎదురొడ్డి నిలబడడం భూమి మీద మనిషికే కాదు, ఏ జీవరాశికి కూడా సాధ్యం కాదు. కానీ ప్రకృతి వైపరీత్యాన్ని ముందే పసిగట్టగలిగితే దాని బారిన పడి ప్రాణాలు పోకుండా కాపాడుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పరిశోధన సంస్థలు వాతావరణంలో మార్పులను పసిగట్టి తగిన హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటాయి. అయితే ప్రకృతిలో సంభవించే అన్ని రకాల వైపరీత్యాలను, వాటి తీవ్రతను ముందుగానే అంచనా వేయడం అన్ని వేళలా సాధ్యం కాదు. ఎందుకంటే వాతావరణం అన్నదే అత్యంత సంక్లిష్టమైన అంశం. సుదీర్ఘ అనుభవం, లోతైన అవగాహన, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ భారత వాతావరణ శాఖ ఈ మధ్యకాలంలో చాలా అంశాల్లో ముందుగానే హెచ్చరిస్తోంది. ముఖ్యంగా హీట్ వేవ్, తుఫాన్లు, వాటి తీవ్రత విషయంలో వాతావరణ శాఖ అంచనాలు దాదాపుగా నిజమవుతున్నాయి. కేరళ వరదలకు ముందు ఐఎండీ హెచ్చరించిందని కేంద్రం చెబుతోంది. కానీ తమకు ఎలాంటి హెచ్చరికలు అందలేదని కేరళ సర్కార్ స్పష్టం చేసింది. ఎవరి వాదనలు ఎలా ఉన్నా ప్రకృతి వైపరీత్యాల్ని ముందే పసిగట్టే వ్యవస్థ మన దగ్గర ఉందని కేంద్రం గట్టిగా చెబుతోంది. ఇంతకుముందు ఎన్నోసార్లు ముందస్తుగా హెచ్చరికలు జారీ చేశామంటోంది. ఆ హెచ్చరికలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నప్పుడు ప్రాణ నష్టాన్ని నివారించగలుగుతున్నాం. అయితే హీట్ వేవ్, తుఫాన్లను అంచనా వేయగలిగినంతగా ప్రకృతిలో సంభవించే అన్ని వైపరీత్యాలను పసిగట్టడం లేదా వాటి తీవ్రతను అంచనా వేయడం సాధ్యం కాదు. ఈ వైపరీత్యాలను అడ్డుకోవాలంటే తక్షణం భూతాపం పెరగకుండా చర్యలు చేపట్టడమే ఏకైక మార్గమని వాతావరణ పరిశోధకులు, నిపుణులు చెబుతున్నారు. ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా సమర్థవంతమైన విధానాలను అమలు చేయాలని, తద్వారా గ్రీన్ హౌస్ వాయువుల స్థాయిని తగిన మోతాదులో ఉంచగలిగితే సమస్య పరిష్కారమవుతుందని సూచిస్తున్నారు. మరోవైపు విపత్తులను ఎదుర్కొనేందుకు తగిన మెకానిజం, విపత్తు సహాయక వ్యవస్థలను కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు నిపుణులు. ఇప్పటికే పెరిగిన భూతాపాన్ని తగ్గించలేం అన్న అపోహలు కూడా సరికాదని, భూమి మీద మానవ సమూహం మొత్తం సమిష్టిగా కాలుష్య ఉద్గారాలను తగ్గిస్తే అనుకున్న లక్ష్యం చేరుకోవచ్చని వెల్లడిస్తున్నారు. భూతాపం పెరుగుదల శాతం పాయింట్ ఒకటి ఎనిమిది డిగ్రీల నుంచి పాయింట్ రెండు ఐదు డిగ్రీలకు పెరిగిందని, అత్యవసరంగా కఠిన చర్యలు చేపట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. శరవేగంగా శిలాజ ఇంధనాల వాడకాన్ని నిలిపివేసి ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని వినియోగించాలని, అదొక్కటే ప్రస్తుతం మానవ సమాజం చేతిలో ఉన్న ఏకైక పరిష్కార మార్గమని చెబుతున్నారు. అప్పటి వరకు ప్రకృతిలో చోటు చేసుకునే తీవ్రమైన వైపరీత్యాలు, విపత్తులను ఎదుర్కోవాల్సిందేనని అంటున్నారు. మొత్తానికి వాతావరణ మార్పులు దేశంలో ప్రకృతి ప్రకోపానికి కారణమవుతున్నాయి. అటు మెరుపు వరదలు, ఇటు విరుచుకుపడుతున్న కొండచర్యలు అంతులేని విషాదాన్ని మిగులుస్తున్నాయి. ఇప్పటికైనా ప్రకృతి విపత్తులపై ముందుగానే కేంద్రం పదే పదే హెచ్చరికలు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడున్న వ్యవస్థను మరింత మెరుగుపరచాలని కోరుతున్నారు. అలాగే ఆస్తి ప్రాణనష్టం తగ్గుతుందని చెబుతున్నారు.
ఇది వాటి Special Focus. నమస్తే.